హాయ్ ఫ్రెండ్స్, నేను మిస్ వచ్చాను. ఈరోజు నేను పరాటా అండి, ఇది బ్రోకలీ పరాటా. దీంట్లోకి స్వీట్ కార్న్ చిన్న చిన్నవి వస్తాయి కదండి, ఇవి స్వీట్ కార్న్. అవేమో మనం కోరేసుకొని ఇలా పక్కన పెట్టుకోండి. కోరేసుకొని ఈ బ్రోకలీని శుభ్రంగా చూసుకొని పురుగు లేకుండా చూసుకొని మనం వేడి నీళ్ళు బాగా మరగబెట్టిన దాంట్లో వేసుకొని ఇలాగ ఒకసారి ఉంచి తీసివ్వాలండి. తీసి గట్టిగా పిండేసి అది మనం మిక్సీలో వేసుకోవాలండి ఒకసారి. అందులోనే పచ్చిమిరపకాయలు, మనకు కారం తగ్గ పచ్చిమిరపకాయలండి. అలాగే ఒక పువ్వు, పెద్ద పువ్వు తీసుకున్నాను నేను. అందులో కొత్తిమీర కూడా వేసుకొని పసుపు, ఉప్పు, మనకి కొద్దిగా టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకొని ఒక్కసారి మిక్సీ చేసుకోండి. అంటే మనం పువ్వు గట్టిగా పిండిస్తాం కాబట్టి ఇంకా నీటి శాతం ఉండకూడదు, అది దాంట్లోనే మనకి ఇలా పొడిగానే ఉండాలి. మీరు ట్రై చేయండి. బ్రోకలీ చాలా సలాడ్లు అన్నిటికి వాడుతుంటారు ఎక్కువ. ఇలాగ చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయొచ్చు. ఇలా ఇందులోనే అది మొక్కజొన్న, అదే స్వీట్ కార్న్ కోరేసింది ఉంది కదండి పక్కన, అది అందులోనే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలిపేసుకోవాలండి. కలుపుకున్నాక మనం ఉప్పు అన్నీ వేసి గ్రైండ్ చేసాం కాబట్టి ఇంకా మనం ఏం వేసుకోకర్లేదు. అందులోనే కొద్దిగా 2 స్పూన్లు మైదా అయితే మైదా, గోధుమ పిండి అయితే గోధుమ పిండి వేసుకొని, నేనైతే మైదా వేసుకున్నాను. ఒక 2 స్పూన్లు చిన్న స్పూన్లతో వేసుకొని, అంటే వండ కట్టడానికి బాగుంటుంది కదండి మనకి. ఇలా వండ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనకి ఎంతైతే అంత ఎన్ని ఉండలు వస్తే అన్ని పెట్టుకొని, నేను చేసిన ఈ పిండికి కరెక్ట్గా నాకు ఆ ఉండలకి సరిపోయిందండి. ఒక పువ్వుకి ఇలాగొచ్చాయి. 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి వేసుకొని అందులోనే ఉప్పు, పసుపు, ఉప్పు, నూనె వేసుకొని కలుపుకోవాలండి. చిన్న పిసర పంచదార కూడా వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇలాగ వేసుకొని మనం ఒక పక్కన పెరుగు కచంబరికి అంటే పరాటాలకు నంచుకోవడానికి ఉల్లిపాయ ముక్కలు, పెరుగు, ఉప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి మనం. చూసారా, ఇది ఇలా చిన్న టేస్ట్కి కూడా పంచదార చిన్న పెసర వేసుకోండి, అందులో బాగుంటుంది కచంబరికి ఎప్పుడు. ఈ లోపల మనకు గోధుమ పిండి కలిపేసుకున్నాం కదండి, అది ఇలాగా స్టఫింగ్లా చేసుకోవాలండి మనం. చిన్న బౌల్లా చేసుకొని గోధుమ పిండిని అందులో ఈ వండ, బ్రోకలీ వండ అందులో పెట్టుకొని ఇలా పరాటాలా చేసుకోవాలి. అంటే నాకు కెమెరా తీరు రాదండి, ఏదో అలా సరదాగా తీస్తున్నాను.
ఇలా పరాటాలా చేసుకొని పెనం బాగా కాలాలండి. కాలకుండా వేసుకుంటే బాగా రావు పరాటాలు. చూసారా, నేను కాలకుండా వేసాను. కాలితే మనకి ఎర్రగా కాలుతుంది వెంటనే, లేకపోతే వేలబడిపోతుంది పరాటా ఎప్పుడని. అందుకని వెన్న వేసుకొని మన దగ్గర వెన్న కానీ వెన్న అయితే వెన్న, నెయ్యి అయితే నెయ్యి, చాలా బాగుంటాయండి పరాటాలకి ఎప్పుడూని. చూసారా ఎంత బాగా కాలిందో, మీరు ట్రై చేయండి. ఇలాగ అటు ఇటు కాల్చుకొని మనం వెన్న రాసుకోవాలండి. బ్రష్ తోటి అయితే బ్రష్, లేకపోతే మన దేనితో క్లాత్ తోటైనా రాసుకోవచ్చు. ఇందులో మనకి కచంబరి నంచుకొని తింటే చాలా బలం కూడా, టేస్ట్ కూడా బాగుంటుందండి. పరాటా మీకు ఎప్పుడు రాత్రులు డిన్నర్ల కింద చేసుకుంటారు కాబట్టి మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బ్రోకలీ పరాటా అండి, హెల్త్కి కూడా మంచిదండి. Thank you. Bye. Thank you.